వెట్రివేలు మురుగనక్కరువహర. ఇప్పుడు మీరు చూస్తున్నారు శ్రీ బాలదండాయుధపాణి అంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, విశాఖ నక్షత్ర ఆరాధన. శ్రీ బాలదండాయుధపాణి అంటే పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పేరు బాలదండాయుధపాణి అన్నమాట. ఈయన ఇడుంబాసురుడు. శివగిరి, శక్తిగిరి అనేటటువంటి పర్వతాలను మోస్తున్న ఇడుంబాసురుడు కావడి అన్నమాట. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత విశేషమైనటువంటి ఆరాధన కావడి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించేటటువంటి భక్తులు కావడి రూపంలో ఉన్న కావడిని మోస్తున్న ఇడుంబాసురుని దర్శనం చేసుకుని వాళ్ళ యొక్క విన్నపాలు విన్నవించుకోవాలి. ఈ విధంగా ఇడుంబాసురుడు ద్వారా వచ్చినటువంటి ప్రతి విన్నపాన్ని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు శీఘ్రంగా కరుణిస్తారని పురాణ వాక్యం అన్నమాట. ఈ విధంగా కావడి ఆరాధనతో స్వామిని అత్యంత విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటారు భక్తులు. అలాగే స్వామివారి సేవలో కోడిపుంజుతో కూడినటువంటి ఆరాధన మనకిక్కడ కనిపిస్తున్నది. కోడిపుంజు యొక్క కేక స్వామివారికి వినిపిస్తూ ఉండాలని కల్పం చెప్తున్నది. ఎలాగంటే తారకాసురుడు యొక్క అన్నగారు శ్రీ శూరపద్మాసురుడు స్వామివారి చేతిలో యుద్ధం చేస్తూ శూరపద్మాసురుడు ఈ విధంగా అడుగుతాడు, మురుగా నాకు ఒక వరాన్ని ప్రసాదిస్తావా అని అడుగుతాడు. అప్పుడు మురుగర్ అంటారు, నీకేం వరం కావాలి అని అడుగుతారు. నీ చేతిలో ఎలాగో చనిపోతానని తెలుసు, కానీ చనిపోయిన తర్వాత నాకు ఒక వరాన్ని ప్రసాదించు, అదే నిన్ను కోరుకుంటున్నానంటే ఏం వరం కావాలో కోరుకో శూరపద్మాసుర అనగానే, నీ చేతిలో నేను హతమైపోయిన తర్వాత నా శరీర భాగాలు ఎన్నైతే శరీర భాగాలు విడిపోతాయో ఆ భాగాలన్నింటినీ కూడా నీకు సేవగా ఉపయోగించుకో, ఎందుకంటే నిన్ను నిద్రాహారాలు మానిపించి నీ చేత అవిశ్రాంతంగా యుద్ధం చేయిస్తున్నాను, కాబట్టి కనీసం నేను చనిపోయిన తర్వాత నీకు నేను సేవ చేసుకునేటటువంటి మహద్భాగ్యాన్ని నాకు ప్రసాదించమనగానే ఎంతటి శత్రువునైనా సరే కరుణించి కాపాడడంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు అగ్రగణ్యుడు కనుక తప్పకుండా తథాస్తు అంటారు. అప్పుడు శ్రీ మురుగపెరుమాన్ యొక్క చేతిలో శూరపద్మాసురుడి యొక్క శరీరం రెండు భాగాలుగా విడిపోతుంది. ఒకటి నెమలిగాను మరొకటి కోడిపుంజుగాను అనమాట. నెమలిని మనం శిలారూపంలో ఇక్కడ చూస్తున్నాం, కోడిపుంజుని ఇక్కడ ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. అందుకే సేవల్ అని చెప్పి తమిళంలో పేరు. సేవల్ అంటే సేవ చేసేటటువంటి ఈ కోడిపుంజుకి సేవల్ అని పేరు అనమాట. ఆ విధంగా స్వామి ఆరాధనలో కోడిపుంజు నిరంతరాయంగా స్వామి సేవలో ఉంటూ ఉంటుంది.